శాంతిపురం మండలం మల్లూరు కృష్ణాపురం నందు ముప్పై ఐదు మంది వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి చేరారు. మాజీ ఎమ్మెల్సీ శ్రీనివాసులు, మైనార్టీ పార్టీ అధ్యక్షులు గాజుల ఖదర్ బాషా మరియు Kuppam councillor Kuppam town minority Telugu Desam party అధ్యక్షులు జకీర్ బాయ్ విల్లా ఆధ్వర్యంలో ఈరోజు శాంతిపురం మండలంలో ముప్పై ఐదు మంది టీడీపీలోకి చేరారు. ఈసారి నారా చంద్రబాబు నాయుడికి ప్రతి ఒక్కరు ఓటు వేసి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతాయని ముప్పై ఐదు కుటుంబాలు టీడీపీలోకి చేరారు.
దానికోసము మనమంతా ఆయన కోసం కష్టపడి లక్ష ఓట్ల మెజార్టీ తెప్పిస్తే ఆయన కుప్పం అభివృద్ధి చేసేది ఎట్లుంటాడంటే హైదరాబాద్ లెవెల్లో చేస్తాడు ఆయన. అది మనసులో పెట్టుకోండి, ఏమనుకోవద్దండి. చాలా సంతోషం. ఆయన అన్నకి
వీడియో పకడు
ఎవరు
జర్రా గ్యాప్
అందరూ అందరూ వెనకాల లేదు సార్, మీరు మధ్యలో ఆ పక్క ఇద్దరు ఈ పక్క ఇద్దరు నిలేని మీరు మీరు రండి సార్. మీరు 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 మధ్యలో రండి. నువ్వు ఈ పక్క రండి.
వాణి పిలుచుకో.
కొంచెం వెనకాల సార్. రా- రాండి, అందరూ రండి, అందరూ వస్తారు. ఆయనకి
కొంచెం ఇట్లా అన్న, వెనకాల అన్న.
అవునా? ఆయన ముందర పంపి
ఇంకా పోనా
ఇంకొంచెం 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 అన్నా, ఇంకా రాండి.
సరే, ఇంకా అందరూ
ఈ నిల్చుకోండి, ఏం అందరూ పడతారు. ఆడుంటే పడాలి, ఇంకా రానా ముందురా. ఆడుంటే పడాలి.
రారు, ఊరికే రారు.
ఎవరు రారు? ఇట్లా అబ్జర్వ్ పిక్చర్స్ కనపడతారు అందరూ. ఇంకా వెనక్కి రానా, ఇంకా వెనక్కి రానా, ఇంకా వెనక్కి రానా, ఇంకా రానా, ఇంకా రానా, అందరూ వస్తారు.
ఇంకా వెనక్కి రండి. అందరూ
తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం.
కాబోయే ముఖ్యమంత్రి వర్యులు, కాబోయే ముఖ్యమంత్రి వర్యులు, కుప్పం ముద్దు బిడ్డ, కుప్పం ముద్దు బిడ్డ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై చంద్రబాబు.
జై జై చంద్రబాబు.